B9 news కి స్వాగతం. తిరుపతి రూరల్ మండలం పాడిపేట పంచాయతీ పాడిపేట గ్రామానికి తుడావారి నిధులు 6,30,000 వ్యయంతో ఒక ఆర్వో ప్లాంట్ నిర్మించి నిరుపయోగంగా మార్చిన పరిస్థితి పాడిపేట పంచాయతీ పరిధిలోని జరిగింది. 6,30,000 రూపాయల ప్రజల సొమ్ముని నీళ్లపాలు చేసిన అధికారులు 6,30,000 వ్యయంతో ఆర్వో ప్లాంట్ను గత ప్రభుత్వంలో అట్టహాసంగా నిర్మించిన ఈ ప్లాంటుని ఊరికి ఆమడ దూరంగా నిర్మించడంలో అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధుల ఆంతర్యమేంటో అంతు చిక్కడం లేదు.
పాడిపేట పంచాయతీలో పాడిపేటకు కొంచెం దూరంలో ఉన్న ఆర్వో ప్లాంట్ దగ్గర ఉన్నాము. ఇది దాదాపుగా 3 సంవత్సరాలు అయింది ఇక్కడ ఓపెన్ చేసి. ప్రభుత్వం వారు అప్పట్లో అట్టహాసంగా దీన్ని ఓపెన్ చేశారు. అయితే జనాల్లోకి తీసుకురాని పరిస్థితి. ఇంతవరకు కూడా ఇది చాలా నిరుపయోగంగా 3 సంవత్సరాల నుంచి అలాగే పడి ఉంది. అప్పట్లోనే తుడా నిధులతో దాదాపు 6,30,000 వ్యయంతో దీన్ని నిర్మించి ఇప్పుడు ఇప్పటికీ దాన్ని ప్రజల్లోకి తీసుకురాకపోవడం గమనార్హం. అయితే ఈ ఆర్వో ప్లాంట్ చుట్టూ అటువైపు గోడ, ఇటువైపు వెనక సైడ్ నుంచి అంతా కూడా చెట్లు పొదలు అల్లుకుపోయాయి. దీని భయంతో ఇక్కడికి ఎవరు రాని పరిస్థితి. ఈ మధ్యకాలంలో దాదాపుగా మన పాడిపేట ఊరు నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంది. అయితే ఇక్కడ నిర్మించడానికి గల కారణాలు ఏమైతే మనకు తెలియదు. ఏ అధికారి ఇక్కడికి వచ్చి దీన్ని సందర్శించింది లేదు, ఈ ప్రజలకి అందుబాటులోకి కూడా తీసుకురాలేదు. కనీసం ఇకనైనా అధికారులు స్పందించి ఈ ఆర్ఓ ప్లాంట్ని ఓపెన్ చేసే దిశగా చర్యలు తీసుకుంటారని, లేదంటే ఇది ఎక్కడైతే ఉపయోగపడుతుందో అక్కడికి మార్చి అక్కడున్న ప్రజలకి అందుబాటులోకి తీసుకురాగలరని మరీ మరీ కోరుతున్నాము. అలాగే ఈ ఇకనైనా అధికారులు స్పందించి.